చత్వారం. పూర్వం ఒకప్పుడు హత్యలు, దారిదోపిడీలు కాక చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్లను గ్రామాధికారులు మెడలో ఒక కొయ్య గుదిబండ కట్టి ఎండలో కూర్చోబెట్టేవారు. ఒకసారి ఎల్లయ్య అనేవాడు గ్రామం బయట పొలిమేరలో మేస్తున్న ఎద్దునొకదాన్ని దగ్గరలో దొరికిన తాడును మెడకు కట్టి దొంగిలించుకుపోవాలని చూశాడు. అయితే ఆ ప్రాంతాల కాపలా ఉన్నవాడొకడు అది చూసి గ్రామాధికారికి చెప్పాడు. గ్రామాధికారి నౌకర్లను పంపి ఎల్లయ్యను పట్టుకొని సూర్యాస్తమయ వేళ వరకు శిక్షగా మెడలో ఒక గుదిబండ తగిలించి ఎర్రని ఎండలో కూర్చోబెట్టించాడు. కొంతసేపు తర్వాత ఎల్లయ్య ఊరివాడు పుల్లయ్య అటుగా పోతూ ఎల్లయ్యను చూసి ఆశ్చర్యంగా, ఏమిటది మెడలో గుదిబండ నువ్వు అంటూ అడిగాడు. ఏం చెప్పేది, అంతా దురదృష్టం అన్నాడు ఎల్లయ్య. అసలేం జరిగిందేమిటి అన్నాడు పుల్లయ్య తమ ఊరివాడి పరిస్థితికి జాలిపడుతూ. మరేం లేదు, అలా గ్రామం దాటిపోతుంటే ఒక పచ్చిక బయల్లో పెద్ద తాడొకటి కంటబడింది, తీసుకున్నాను అంతే అన్నాడు ఎల్లయ్య. దారిలో కనబడిన తాడు తీసుకున్నందుకు ఇంత శిక్ష అంటూ నివ్వెరపోయాడు పుల్లయ్య. ఆ తాడు వనక ఎంత లేదన్నా 500-600 చేసే ఎద్దు ఒకటున్నది. నా చత్వారం పాడుగాను, దాన్ని నేను గమనించనే లేదు అన్నాడు ఉస్సూరుమంటూ ఎల్లయ్య. ధన్యవాదాలు.